హాయ్ అండి, అందరూ నమస్కారం. ఈ మధ్య నితిన్ సినిమా ఒకటి ఈవెంట్ అనుకుంటాను ఇది. దానికి పాపం ఎందుకో రాజేంద్రప్రసాద్ గారిని అనవసరంగా ఆహ్వానించారు అన్నట్టు అనిపించింది. ఎందుకంటే రాజేంద్రప్రసాద్ అంటే చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూసి పెరిగిన వాళ్ళలో నేను కూడా ఒకరిని. ఆయన అంటే గౌరవం. ఒకప్పుడు సినిమాకి వెళ్ళాలంటే, అంటే అతని సినిమాకి వెళ్ళాలంటే బోర్ కొట్టేది కాదు. మనం ఎంత కష్టాలలో ఉన్నా, ఎంత ఇబ్బందులో ఉన్నా కానీ అతని సినిమా చూస్తే కొద్దిగా నవ్వుకుంటూ తిరిగి రావచ్చురా అన్నట్టు కనిపించేది అనమాట. ఇది నా చిన్నతనంలో. అయితే అతని ప్రవర్తన అనేది అప్పుడు మాకు తెలిసేది కాదు. ఎందుకంటే అతను సినిమా పరంగా ఒక హీరో పరంగా చూసేటోళ్ళం, మంచి కామెడీ పండించేవాడు, కడుపు నవ్వేటోళ్ళం అనమాట. ఇది అతని సినిమాలు చూసి. ఆహనా పెళ్ళంట, బామ్మ మాట బంగారు బాట, తర్వాత లేడీస్ స్టైల్, ఆ ఒక్కటి అడక్కు, ఇసంటి అప్పులప్పారావు, ఇసంటి మంచి మంచి సినిమాలు. అంటే ఏ సినిమా చూసినా కానీ మంచి కామెడీ అనిపించేది. సినిమాలు చూసినా కొద్దీ చూడాలనిపించేది అనమాట. అటు పెద్ద యాక్టర్ సినిమాలు ఇంకెవరైనా అంటే చిరంజీవి, బాలకృష్ణ ఇసంటి వాళ్ళ సినిమాలు ఆడుతున్నా సరే ఆ సినిమాల కన్నా మక్కువ ఇతని సినిమాల మీద అనిపించేది అనమాట. ఎందుకంటే కలెక్షన్ల పరంగా కూడా కొద్ది గొప్ప అటు ఇటులో వాళ్ళకి పోటీ పడతా ఉండేటోడు. ఎందుకంటే వాళ్ళ జానర్ వేరు, ఇతని సినిమాలు వేరు అనమాట. ఇతని కామెడీ పరంగా ఉండేదన్నమాట. వాళ్ళతో ఒక యాక్షన్, ఇటు కొద్ది కొద్దిగా అక్కడక్కడ కామెడీ ఇట్లా ఉండేదన్నమాట. సో ఆ విధంగా రాజేంద్రప్రసాద్ గారిని చిన్నప్పుడు మేము చూసేటోళ్ళం, ఏది సినిమా పరంగా. అయితే రాజేంద్రప్రసాద్ గారి ప్రవక్తన అనేది అప్పుడు మాకు తెలిసేది కాదు. నాకు ఇప్పుడు అతని ప్రవక్తను చూస్తామంటే కూస్తంత కాదండి, చెప్పలేనంత రోత అనిపిస్తుందండి. ఎందుకంటే ఆయన మాట తీరు, ఆయన పద్ధతి, రాజేంద్రప్రసాద్ అంటే ఇలా ఉంటాడా, ఈ విధంగా కూడా మాట్లాడతాడా అన్నట్టుగా నాకు ఈ సోషల్ మీడియా వచ్చిన కానుంచి అతను మాట్లాడే మాట తీరు చూస్తూ ఉంటే ఇతన్ని మనం ఇన్ని రోజుల దాకా గౌరవించామా, ఇంత దరిద్రంగా మాట్లాడే వ్యక్తి అన్నట్టుగా అనిపించింది. ఎందుకంటే రాజేంద్రప్రసాద్ ఈ మధ్యలో నితిన్ సినిమాకి ఈవెంట్కి అతను పిలిచారండి. ఎందుకంటే అతను ఆ సినిమాలో ఒక క్యారెక్టర్ ఏదో ఉందట, కామెడీ పరంగా ఉంటుంది అయింది. అయితే నితిన్ సినిమా ఈవెంట్కి, ఆ సినిమా పేరు కూడా నాకేం తెలియదు కానీ నితిన్ సినిమా ఈవెంట్కి అతను పిలిచినప్పుడు ఆయన మాట్లాడిన మాటలు చూస్తే చాలా కోపం వచ్చింది, చాలా బాధేసింది కూడా. ఎందుకంటే రాజేంద్రప్రసాద్ ఒక స్టార్ క్రికెటర్ని పట్టుకొని, ఒరేయ్ Warner, ఈడు దొంగ ముండా కొడుకండి, అల వైకుంఠపురంలో సినిమాలో డాన్స్ చేసినట్టుగా ఇలా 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 ఇలా. అసలు ఆ మాట అనడానికి అతని వయసుకి ఏమైనా సంబంధం ఉందా? ఒరే అరే వార్నర్ పాపం అతను ఎదురుగా కూర్చుండు, ఇతను ఏమంటుండో అతనికి అర్థం కావట్లేదు. ఎందుకంటే అతనికి తెలుగు రాదు కాబట్టి. తెలుగు రాదు కదా, ఒక మనిషిని మనం అనేస్తే సరిపోయిద్దిలే అన్న ఉద్దేశంతోనే అతను పట్టుకొని ఒరే అరే ఇంతే కాకుండా ఇంకొద్దిగా ముందలకెళ్ళి దొంగ ముండా కొడక. అసలు రాజేంద్రప్రసాద్ మీద ఉన్న గౌరవం కూడా నాకు మొత్తం పోయింది. ఎందుకంటున్నానంటే అతన్ని పట్టుకొని దొంగ ముండా కొడక, నాకు తెలియగలుగుతానా మీ చుట్టమా ఆయన? అసలు మీ చుట్టమా, మీ బంధువా, లేకపోతే నీ స్నేహితుడా? ఎట్ట పడితే అట్ట అతన్ని. సరే, అతనికి నీకు వాస్తవంగా చెప్పాలంటే ఒక బంధువు ఎవరైనా ఉన్నారనుకోండి, అతను ఒక లెవెల్లో ఉన్నారనుకోండి ఆ మనిషి, మనం అతన్ని అరే అనొచ్చు, ఒరే అనొచ్చు, ఏది అతను మనకు ఒక ఫ్రెండ్ లాంటి వాడైతే, లేదా ఒక బంధువు లాంటి వాడు అయితే. ఎందుకంటే అది ఎందుకని ఎవరు లేనప్పుడు మీరు వారు ఒకవేళ అరే అరే అని ఒకవేళ మీరు అనుకున్నా, ఎవరు లేనప్పుడు అది మీ ఇష్టం. ఎందుకంటే ఎవరు మీ వైపు చూడటాలేదు కాబట్టి ఆ అరే అనుకోండి, ఒరే అనుకోండి, అసే అనుకోండి, ఒసే అనుకోండి, అది మీ ఇష్టం అది. కానీ కెమెరాలు మొత్తం కూడా మీ వైపు చూస్తున్నాయి. చాలామంది అక్కడ మీరేం మాట్లాడుతున్నారు అని చెప్పేసి శ్రద్ధగా వింటున్నారు. మీరు అరే ఒరే అన్నదే కాకుండా ఈడు దొంగ ముండా కొడుకండి, ఈడు దొంగ ముండా కొడుకు అని అంటే అసలు మీరు తాగొచ్చారా, తాగి మాట్లాడటానికి వచ్చారా, తాగి ఏం మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారా అనేది నాకు అర్థం కాలే. అసలు వీళ్ళు ఈ విధంగా ఎందుకు మాట్లాడతారు అనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లే. సో కొంతమంది నేను చాలా మందిని చూశాను. ఉదాహరణకు ఏదో ఫంక్షన్లోనో ఏదో ఈవెంట్లోనో అండి, నాకు పెద్ద గుర్తు రావట్లేదు, మోహన్ బాబు గారు రజనీకాంత్ గారు నా ఫ్రెండ్ అని చెప్పి అతను చాలాసార్లు చెప్పుకుండు. ఎందుకంటే క్లోజ్ ఫ్రెండ్, మేము ప్రాణ స్నేహితులు అన్నట్టుగా మోహన్ బాబు గారు చాలాసార్లు చెప్పుకోండు. కానీ రజనీకాంత్ గారు ఎప్పుడు అట్లా చెప్పుకోలే. అయితే ఏదో ఫంక్షన్లో మోహన్ బాబు రజనీకాంత్ గారిని ఉద్దేశించి ఏదో మాట్లాడుతూ ఈడు అన్నమాట అన్నాడండి. అన్నప్పుడు అక్కడ పక్కనే చిరంజీవి గారు అక్కడే ఉన్నారు. చిరంజీవి గారు వెంటనే లేచి ఈడు కాదు, ఈడు అంటే కరెక్ట్ కాదు, ఇక్కడ చాలా మంది ఉన్నారు, ఈడు అనకూడదు, వారు అన్నమాట అనాలని చెప్పి చిరంజీవి గారు ఒక సంస్కారవంతుడు కాబట్టి అక్కడ లేచి వెంటనే చెప్పిండు. అప్పుడు మోహన్ బాబు ఏమన్నాడంటే, వాడు నేను క్లోజ్ ఫ్రెండు, నేను ఈడు అంట వాడు అంట, అది నా ఇష్టం అంటే, అక్కడ ఒకవేళ అనేటట్లయితే అది 10 మందిలో కాదు, మీరు ఎవరు లేనప్పుడు మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుకోవచ్చు, లేదా మా ముందు మాట్లాడుకోవచ్చు అన్నట్టుగా అక్కడ చిరంజీవి గారు అతనికి చెప్పిండనమాట. అయితే వీళ్ళకు ఏమనిపిస్తుందో ఏమో నాకేం అర్థం కాదండి. ఎందుకంటే ఈడు వాడు ఒకవేళ అంటే మనం ఏమన్నా అతనికన్నా అతని స్థాయి కన్నా మన స్థాయిని మించిద్దా ఏంటనేది కూడా ఒకళ్ళు అనుకుంటారేమో. ఒక వ్యక్తిని అక్కడ కించపరిచి ఆ వ్యక్తిని ఒకవేళ మనం అరే ఒరే అంటే మన స్థాయి ఏమన్నా పెరిగిద్దా, చూసే ప్రజలు చూసే ప్రేక్షకులు మన గురించి గొప్పగా చెప్పుకుంటారేమో అన్నట్టుగా వీళ్ళు అనుకుంటారో ఏమో నాకైతే తెలియదండి. అయితే రాజేంద్రప్రసాద్ గారు అన్న మాటలు అయితే మాత్రం చాలా నొప్పించాయి. ఎందుకంటే అతను ఒక స్టార్ క్రికెటర్, అతను తెలియనంటూ వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే క్రికెట్ ప్రేమికులలో మాత్రం అతను తెలియని వాళ్ళు ఎవరు లేరు. కానీ ఇతను అలాగా మాట్లాడటం అనేది మన నోరు మంచిదైతే ఊరంతా మంచిదే. రాజేంద్రప్రసాద్ గారు సారీ రాజేంద్రప్రసాద్ గారు అని అంటాం కూడా నాకెందుకో నచ్చట్లేదు. రాజేంద్రప్రసాద్ ఆ విధంగా మాట్లాడటం అనేది అది ఎంతవరకు కరెక్ట్ అనేది రాజేంద్రప్రసాద్ ఒకసారి ఆలోచించుకోవాలి. ఇంతకు ముందు కూడా ఏదో ఈవెంట్లో రాజేంద్రప్రసాద్ హీరోయిన్ గురించి ఒక మాట మాట్లాడిండు. ఏం మాట్లాడిండు? హీరోయిన్గా ఉండాలి అంటే, హీరోయిన్గా ఎదగాలి అంటే హీరోయిన్ అన్నీ పెంచాలి అన్నట్టుగా ఆ రోజు మాట్లాడాడు. ఆ రోజున కూడా ఆ మొక్క మాట అనేది చాలా వైరల్ అయింది. అతని మీద విమర్శలు అనేది గుప్పించారు. ఇష్టం వచ్చినట్టుగా రాజేంద్రప్రసాద్ మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పి చాలామంది కామెంట్ పెట్టారు. అయినా సరే ఇంకా కూడా అతను నోరు అనేది అదుపులో పెట్టుకోవట్లేదు. రాజేంద్రప్రసాద్ ఎప్పుడైనా సరే ఒక వ్యక్తిని అనేటప్పుడు అతని స్థాయిని ఒకవేళ తగ్గించాలి అని అనుకుంటే అది చాలా పొరపాటు. ఎందుకంటే అతని స్థాయి కాదు, ముందాల నువ్వేంటో నీ స్థాయి ఏంటో, నీ స్థాయి అనేది కేవలం నీకై నువ్వే తగ్గించుకుంటున్నావు. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ఏమంటున్నారు తెలుసా నీ గురించి? ఒకసారి అసలు రాజేంద్ర ప్రసాద్ని స్టేజ్ మీదకి ఎవరు పిలిచింది అన్నట్టుగా అంటున్నారు. ఏదో లాజిక్గా మాట్లాడతాడు అని అతను అనుకుంటుండు, కానీ ఇష్టం వచ్చినట్టుగా తాగి అతను స్టేజీ మీదకి ఎవడెక్కమన్నా అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అంటే ఇప్పుడు ఎవరి స్థాయి తగ్గినట్టు? నీ స్థాయి తగ్గినట్టు. నువ్వు అరే ఒరే అన్నంత మాత్రాన అతను స్థాయి ఏం తగ్గలే. ఇంతటితో వదిలేసావా దొంగ ముండా కొడక. ఇవే నువ్వు మాట్లాడేది. ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు మన స్థాయి ఏంటో కూడా తెలుసుకోవటం మంచిది. ఎందుకంటే మన నోరు మంచిదైతే ఊరంతా మంచిదే. మన నోరు అనేది అదుపులో ఉంటే ఎవరు కూడా మిమ్మల్ని అనాల్సిన అవసరం లేదు.
గారిని పట్టుకొచ్చారు. ఈ డేవిడ్ వార్నర్ నిన్ను క్రికెట్ అది కాదు, క్రికెట్ ఆడవాయాలంటే అంటున్నాడు. దొంగ ముడవాడు మామూలుడు కాదండి వీడు. ఏయ్ వే Warner, be warning.